హాయ్ అన్న, ఈరోజైతే హాల్లో మరొక టీవీ కబోర్డ్ లేదా టీవీ షోకేస్ అని కూడా అనొచ్చు, అదైతే చూపించడం అయితే జరుగుతుంది. ఆల్రెడీ మీకు మొన్న అయితే ఒక వీడియో అయితే పెట్టేశాను కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకోటి అన్నమాట. ఇది డోర్కి ఎదురుగానే ఉంటుంది. నా వెనక సైడ్ కూడా మీకైతే కనపడచ్చు, చూడొచ్చు మీరు. ఇదే ఈరోజు నేను చూపించబోయేది. అలాగే దీనికి ఎంత ఖర్చు అవుతుంది, ఎంతమంది బేల్దారులు అయినారు అనేది అయితే చూపిస్తాను, చూడండి. ఇది వచ్చేసి డోర్ అన్న, డోర్కి ఎదురుగానే ఉంటుంది ఈ టీవీ కబోర్డ్ అన్నమాట. ఇది వచ్చేసి టీవీకి అయితే సెట్ కాదు, టీవీకి అయితే స్పేస్ అయితే వదలలేదన్నమాట. ఇది వచ్చేసి మామూలుగా లుక్ కోసం అయితే చేయించుకున్నారు. ఇదంతా కూడా మెస్సే అన్నమాట. మెస్సు చుట్టేసి అయితే మేమైతే కట్టేశాము. ఓన్లీ సైడ్ దిమ్మలు ఒక్కటే అన్నమాట, ఇటుకతో అయితే అతికిచ్చేసాము. ఇదంతా కూడా మెస్సే అన్నమాట, చూడొచ్చు మీరు బాగా. ఈ రౌండ్ షేప్ మొత్తం కూడా మెస్సే. రౌండ్ షేప్గా ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగా అయితే ఉంటుందన్నమాట ఈ డిజైను. ఇంకా కింద వరకు కూడా మెస్సే చుట్టేసాము. ఇంక ఇవతల వచ్చి యాజువల్గా మొన్న చూపించిన వీడియో లాగానే ఉంది. ఇంకా అలాగే దీనికైతే లైటింగ్ కూడా పెట్టేసాము మేము. దీనికి ఫ్లవర్స్ ఏదైనా పెట్టుకోవడానికి బాగా యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి కబోర్డ్ మాదిరిగా ఉంటుంది. ఏవైనా సామాన్లు అవి ఇవి వేసుకోవచ్చు, ఇక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏమైనా ఫ్లవర్లు షోకేస్ సంబంధించినవి కానీ ఆట బొమ్మలు అవి ఇవి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏమైనా సామాన్ అయితే పెట్టుకోవచ్చు. చూడండి, సింపుల్ డిజైన్ అన్నమాట. చాలా చాలా సింపుల్ డిజైను. డోర్కి ఎదురుగానే హాల్లో పెట్టేసాం మేము. హాల్లో అట్రాక్షన్ అయితే ఉంటుంది ఈ కబోర్డ్ అనమాట. చాలా సింపుల్ అన్నమాట. ఆల్రెడీ దీనిపైన అయితే మా వాళ్ళు డిజైన్ డిజైన్ సామాన్లు అయితే పెట్టేసినారు. ఈ ఆర్చి షోకేస్ కబోర్డ్లన్నీ కూడా సీనియర్ తాపీ మేస్త్రితోనైతే చేయించారు. వేరే వాళ్ళతోనైతే ఎవరైతే చేయరు అన్నమాట. ఒక సీనియర్ బేల్దార్ లేదా జూనియర్ బేల్దార్ అయితే వస్తారు ఎక్కువ శాతము. మామూలు లేట్ ఇద్దరు సీనియర్ బేల్దార్లు వస్తారన్నమాట. చాలా లేట్ అయితే ప్రాసెస్ ఉంటుంది కదా. ఇది మొత్తం కూడా మేము ఫినిషింగ్ అయితే చేసేసాము. మొత్తం కూడా ఫినిషింగ్ అయితే చేసేసాము. దీంతో పాటు ఇంకోటి కూడా డైనింగ్ టేబుల్ దగ్గర ఇంకోటి కూడా వేసాము. అది కూడా అయితే చూపిస్తాను, చూడండి.
ఇదైతే ప్రజెంట్ ఇప్పుడే చేసినాము, ఇంకా ఇప్పుడే చేసాము. ఇది చూడండి మీరు, నిమ్మ ఉంది, ఫినిషింగ్ అయితే చేసేసాము అనమాట దీనికి. ఈ టీవీ ఇది టీవీ కబోర్డ్ కాదు ఏం కాదు, వాళ్ళు షోకేస్కి డిజైన్ ఇక్కడ బాగుంటుంది. ఇక్కడైతే వాళ్ళు డైనింగ్ టేబుల్ అయితే వేసుకుంటారు, ఇక్కడ బాగుంటుందని చేయించారు. ఇవి వచ్చేసి 3 బండలు వచ్చేసి కింద పెట్టేసి అయితే పెట్టేశాము. ఇవన్నీ కూడా బండలే కింద పోసి అయితే తగిలిచ్చేసాము మేము. ఇది సింపుల్ అనమాట, కిచెన్ దగ్గర అయితే ఉంటుంది. చిన్నది ఏదైనా మనం సామాన్లు పెట్టుకోవడానికి చాలా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇక దీనికైతే చెక్క పని అయితే చేయించుకుంటాం కదా, ఆ చెక్క పని చేయించుకునేటప్పుడు చాలా అయితే బాగా అయితే ఉంటుంది. ఇక్కడ ఏదైనా పెట్టుకోవడానికి ఇది పెట్టేశాము. ఇవి వచ్చేసి కిందే పెట్టేసి బండలు తగిలిచ్చినవి, ఇవి కూడా కిందే పెట్టేసి తగిలిచ్చినవి, సింపుల్ అనమాట. చూశారు కదన్న, ఇప్పుడు దీనికి మనం ఎంత ఖర్చు అయింది, అలాగే దీనికి ఎంత ఖర్చు అయింది, ఎంతమంది బేల్దారులు అయినారు అన్నదైతే నేనైతే చెప్తాను. పెట్టారంట, నేనైతే వాళ్ళనైతే అడిగాను. మొత్తం 5 మంది బేల్దారులు, ఒక ఇద్దరు కూలోళ్ళు అయితే అయినారంట. వాళ్ళు ఏ ఏ రోజు ఏ ఏ పని చేసినామని అయితే క్లియర్గా అయితే చెప్పలేదు. మొత్తం 5 మంది బేల్దారులు, ఇద్దరు కూలోళ్ళతోనైతే మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది అయితే అన్నారు. ఇక మొత్తం కూడా మెస్సు కట్టేసి మెత్తేసి అయితే మేమైతే పెట్టేశామన్నారు. 5 మంది బేల్దారులు అంటే 5,000 రూపాయలు డబ్బులు, ఒక్కొక్క బేల్దారుకు వచ్చేసి 1000 రూపాయలు, 5,000, కూలోళ్ళకి వచ్చేసి 1,400, మొత్తం 7,000 రూపాయలతో మనకు అక్కడ కనపడే హాల్ కబోర్డ్ అయితే అయిపోయింది. ఇక ఇది వచ్చేసి 1.5 రోజు అయితే పట్టిందన్నారు. 1.5 రోజు అయితే పట్టింది ఇది అని అయితే చెప్పినాడు. 1.5 రోజు అంటే ఒక 3,000 రూపాయలతో ఆ పని అయితే కంప్లీట్గా అయితే అయిపోయింది. మనమైతే గుత్త కోపిస్తే ఇంకా ఎక్కువ అయితే అవుతుంది. వీళ్ళంతా కూడా కింద నుంచి బిల్డింగ్ అయితే కట్టిన మేస్త్రి కదా, కింద నుంచి అయితే ఒప్పుకున్నాడు అనమాట. అందుకే అంత తొందర అయితే అయిపోయింది అనమాట. మొత్తం కిచెన్ కబోర్డు అలాగే హాల్ కబోర్డు మొత్తం వచ్చేసి 2 కబోర్డులు వచ్చేసి మనకు నచ్చిన విధంగా డిజైన్ వేసి అయితే వీళ్ళైతే పెట్టేశారు. రెండు కూడా మనకైతే చాలా తక్కువ బడ్జెట్లో అయితే అయిపోయినాయి. మొత్తం 10,000 లోపే అయిపోయినాయి అనమాట. రెండు చాలా తక్కువ బడ్జెట్లోనైతే అయిపోగొట్టేశారనమాట. ఇంకా ఎవరైనా మన వీడియోస్ చూడాలనుకుంటే, ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే, ఇదే కాదు వెలివేషను, ప్లాస్టింగ్కి ఎంత ఖర్చు అవుతుంది, ఇలా ప్రతి ఒక్క వీడియో అయితే నేనైతే తీసైతే పెడతాను. ఇలా మంచి మంచి వీడియోలు, కిచెన్ కబోర్డ్ ఎలా వేయించుకోవాలి, ఎంత హైట్ వేసుకోవాలి, ఇలా ప్రతి ఒక్కటి కూడా నేనైతే పెడతాను. మీరు చేయవలసిందల్లా ఏమంటే మన ఛానల్ని అయితే ఖచ్చితంగా కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగైతేనే నేను చేసిన వీడియో నోటిఫికేషన్ అయితే వస్తాయి. మా వాడు చూడు ఇప్పుడు వచ్చినాడు, 3 గంటలకు వచ్చినాడు, కింద ఏడుస్తున్నాడు. కంపల్సరీగా అయితే వస్తాయి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.